ఆర్కే డిగ్రీ కళాశాల NSS ఆధ్వర్యంలో NSPC - 2025 పర్యావరణ అవగాహన ర్యాలీ rk degree and PG కళాశాలలో NSPC - 2025లో భాగంగా కేంద్ర ప్రభుత్వ సూచనల మేరకు అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాల కరెస్పాండెంట్ సీఈఓ డాక్టర్ జైపాల్ రెడ్డి మాట్లాడుతూ చెట్ల పెంపకం, పర్యావరణ సంరక్షణ గురించి విద్యార్థులు, యువత ఎంతో బాధ్యతతో మన పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మొక్కలను, చెట్లను కాపాడాలని మరియు కొత్త వాటిని నాటి వాటిని సంరక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent CEO doctor Jaipal Reddy, dean Naveen Kumar, principals Govardhan Reddy, Gangadhar, vice principals Balu, Prabhakar, Ravi, Sridhar, Lingam, Narasareddy, Raju, Meena, Shailaja, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వృక్షో రక్షతి రక్షిత అనే ఒక నానుడు ఉంది. కాబట్టి వృక్షాలు మనం రక్షిస్తే ప్రపంచం మొత్తాన్ని మనల్ని, మన ఫ్యూచర్ జనరేషన్ కాపాడతాయి. కాబట్టి వనం పెంచకపోయినా కనీసం మనం ఒక్క చెట్టునైనా జాగ్రత్తగా దత్తత తీసుకొని పెంచాల్సిన అవసరం మీ అందరిపైన ఉంది. జాగ్రత్తగా స్లోగా ముందుకు వెళ్దాం. ఓకే, రోడ్డు వరకు కాబట్టి
పోయిన తర్వాత పోదాం. అలా కలుస్తారా ఎట్లా నాకు తెలుసు.
సో పర్యావరణ చెట్లను నాటుదాం, నాటుదాం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం, చెట్లను నాటుదాం. గట్టిగా గర్ల్స్, చెట్లను నాటుదాం,
This way, this way, this way.
చెట్లను నాటుదాం.
Right.
కాబట్టి వనం పెంచకపోయినా కనీసం మనం ఒక్క చెట్టునైనా జాగ్రత్తగా దత్తత తీసుకొని పెంచాల్సిన అవసరం. చెట్లను నాటుదాం, గట్టిగా గర్ల్స్, చెట్లను నాటుదాం,
This way, this way, this way.
చెట్ల.